ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇదే సరైన సమయం. Manifestation చేస్తే ఎలాంటి కోరికైనా తీరిపోతుంది. కానీ చాలామందికి అస్సలు అది ఎలా చేయాలో కూడా తెలియదు. Manifestation అస్సలు అలవాటు లేని వాళ్ళు, అంటే మొదటిసారి మేనిఫెస్ట్ చేసే వాళ్ళ కోసం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. చివరి వరకు చూడండి. నేను ఇప్పటికే Manifestation కోసం చాలా వీడియోస్ చేశాను. అవి చాలామందికి ఉపయోగపడుతున్నాయి కూడా. కానీ కొంతమంది వ్యూవర్స్ ఇంకా సులభమైన Manifestation టెక్నిక్స్ ఏమైనా ఉన్నాయా అని కూడా అడుగుతున్నారు. మీ అందరి కోసం నేను అన్నిటికంటే సులభమైన Manifestation టెక్నిక్ని తీసుకొచ్చాను. అదే pillow manifestation technic. అంటే నిద్రలో ఉన్నప్పుడు మనం మేనిఫెస్ట్ చేసుకునే విధానం. దీనికోసం డీటెయిల్డ్గా చెప్పే ముందు ఇప్పటికే నా Manifestation వీడియోస్ చూసిన వాళ్ళకి Manifestation అంటే ఏంటి తెలిసే ఉంటుంది. కొంతమంది law of attraction కి మేనిఫెస్టేషన్కి తేడా ఏంటని అడుగుతున్నారు, లేదా రెండూ ఒకటేనా అని అడుగుతున్నారు. వీటికి సమాధానం చెప్తూ అసలు Manifestation అంటే ఏంటో కూడా తెలియని వారి కోసం కూడా మరోసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనకి లైఫ్లో ఎలాంటి కోరికైనా ఉండొచ్చు, ఏదైనా కావాలనుకుని ఉండొచ్చు. అలా మనం ఏం కోరుకున్నా దాన్ని మనం Manifestation చేయడం ద్వారా పొందవచ్చు. Manifestation అంటే సంకల్పం. మీరు ఏం చేయాలని సంకల్పించుకుంటే అది చేయగలరు. ఏం కావాలని కోరుకుంటే అది మీ దగ్గరికి వచ్చేస్తుంది. అయితే మీరు మీకు అందుబాటులో లేనిదాన్ని లేదా మీకు బాగా కావాలనుకున్న దేన్నైనా కోరుకున్నప్పుడు ఆ కోరికను మీరు ఈ విశ్వానికి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ చెప్పే ప్రాసెస్నే Manifestation అంటాం. అయితే మీరు కోరుకున్నది ఏదైనా అది మీ దగ్గరికి వస్తుందని మీరు నమ్మి వచ్చినప్పుడు దాన్ని పొందడమే law of attraction. Law of attraction అంటే ఆకర్షణ సిద్ధాంతం. అంటే మీరు ఏదైనా కావాలని గట్టిగా కోరుకొని దాన్ని ఈ యూనివర్స్కి సందేశంగా పంపించడం వలన ఈ యూనివర్స్ మీ కోరికలు తీరడానికి మీకు సహాయం చేస్తుంది. దానివల్ల మీరు కావాలనుకునే దేన్నైనా అట్రాక్ట్ చేయొచ్చు. అలా కోరుకోవడానికే చాలా Manifestation మెథడ్స్ are techniques ఉంటాయి. అలా ఇప్పటికే నేను 369 technic అని, water manifestation method అని చాలా చెప్పాను. Manifestation చేసుకోవడానికి నేను చెప్పిన అన్ని టెక్నిక్స్ ఫాలో అవ్వాల్సిన పని లేదు. మీకు బాగా నమ్మకం వచ్చే ఎలాంటి technic అయినా ఫాలో అవ్వండి. ఆఖరికి మీరు చేయాల్సిందంతా ఏదో ఒక technic ద్వారా మీ కోరికని ఈ విశ్వానికి చేర్చడం. తర్వాత విశ్వం మీ కోరిక తప్పకుండా తీరుస్తుంది అని నమ్మడం. మీ కోరిక తీరిపోయిందని మిమ్మల్ని మీరు నమ్మించుకోవడం. కోరిక తీరకముందే విశ్వానికి ధన్యవాదాలు తెలుపుకోవడం. చివరిగా మీరు కోరుకున్న మీ జీవితాన్ని పొందడం. అంతే. మీరు ఏ విధమైన Manifestation అయినా చేయండి, అన్నిట్లో మీకు ఖచ్చితంగా అవసరమయ్యేది మీ ఏకాగ్రత. మీకు కాన్సన్ట్రేషన్ బాగాలేకపోతే మీరు సరిగ్గా Manifestation చేసుకోలేరు. ముఖ్యంగా మొదటిసారి చేసేవారి కోసం చెప్తున్నా. మీరు అనుకోవచ్చు, నేను నా మనసులో కోరుకుంటే అది విశ్వానికి ఎలా తెలుస్తుంది అని, అలాగే విశ్వం ఎలా తీరుస్తుంది అని కూడా. కానీ law of attraction ప్రకారం అనుకోండి, లేదా మన సనాతన ధర్మం ప్రకారం అనుకోండి, మనం గుడిలో చెప్పుకునే కోరికలు దేవుడు వింటాడని నమ్ముతాం. అలాగే వర్షాలు రావాలని కోరుకొని యజ్ఞాలు చేస్తుంటాం. వర్షాలు కూడా అలాగే వస్తుంటాయి.
మనం మాట్లాడాలి అనుకున్నప్పుడే మన స్నేహితులు లేదా కావాల్సిన వాళ్ళు మనకి ఫోన్ కాల్ చేస్తుంటారు. మనం పదే పదే కావాలనుకున్న చాలా విషయాలు మనం అనుకున్నట్టుగానే జరిగిపోతుంటాయి. కానీ ఇదంతా ఏం కోఇన్సిడెన్స్ కాదు. దీని వెనుక కూడా ఒక ఖచ్చితమైన ప్రాసెస్ జరుగుతుంది. మీరు ఏదైనా ఒక కోరిక కోరుకున్నప్పుడు దాన్ని మీరు బలంగా అది జరిగింది అని నమ్మితే, మీరు మీ సబ్కాన్షియస్ మైండ్ని అలా నమ్మించగలిగితే, అక్కడి నుంచి మీ బ్రెయిన్ ఈ యూనివర్స్లోకి మీ ఆలోచనలకు సంబంధించే కొన్ని సిగ్నల్స్ని పంపిస్తుంది. అలా పంపించే సమయంలో మీరు వీలైనంత ప్రశాంతంగా, ఏకాగ్రతగా ఉండాలి. అప్పుడు మీరు పంపించే సిగ్నల్స్ సరిగ్గా ఈ విశ్వానికి చేరుకుంటాయి. ఈ విషయంలో మనకి కనపడే మనుషులు, వస్తువులే కాకుండా కనిపించని ఎన్నో ఎనర్జీస్, ఎన్నో వైబ్రేషన్స్ ఉంటాయి. ప్రతి వైబ్రేషన్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అచ్చం మన ఫోన్ సిగ్నల్స్ లాగా. మీరే ఒక ఫోన్ అనుకోండి. మీరు ఎవరికైనా ఒక కాల్ లేదా మెసేజ్ చేయాలి అనుకుంటే అదే Manifestation అనుకుందాం. మీరు ఒక నెంబర్ డయల్ చేసినప్పుడు మీ ఫోన్ మీ దగ్గరలోని సెల్ టవర్కి సిగ్నల్స్ పంపిస్తుంది. తర్వాత అక్కడి నుంచి ఆ సిగ్నల్ శాటిలైట్కి వెళ్ళి అది ప్రాసెస్ అయ్యి ఆ తర్వాత మీరు కాల్ చేసిన వ్యక్తికి కాల్ వెళ్తుంది. law of attraction కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. మీరు ఒక కోరిక కోరుకొని సిగ్నల్స్ పంపిస్తే యూనివర్స్ దాన్ని ప్రాసెస్ చేసి మీ కోరికకు అనుగుణంగా సిగ్నల్స్ పంపిస్తుంది. దాని ద్వారా మన చుట్టూ ఉండే ప్రపంచంలో మార్పులు సంభవిస్తాయి. అలా మన కోరికని తీర్చే దారులు ఏర్పడతాయి. వాటిని మనం చూసుకుని వెళ్తాం, మన కలల్ని నిజం చేసుకుంటాం. కానీ Manifestation చేయడానికి సిగ్నల్ ఎలా పంపాలో నాకు తెలియదు అనుకునే వారి కోసం ఈ pillow manifestation method చెప్తాను. కానీ ఈ pillow method ఎలా పనిచేస్తుందో మీరు తెలుసుకోవాలి. అప్పుడే మీరు దీన్ని సరిగ్గా యూజ్ చేయగలరు. ఆధ్యాత్మికంగా చెప్పుకుంటే సాధారణంగా మనం ప్రతిరోజు నిద్రపోతాం కదా. ఈ నిద్రలో 4 స్థితులు ఉంటాయి. అవి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, ఇంకా తురీయ. ఈ 4 స్థితుల వలన మనం వివిధ రకాలైన అనుభవాలను, చైతన్యాన్ని పొందగలుగుతాం. మొదటిది జాగ్రత్త స్థితి. ఇందులో మనం నిద్రపోతాం, కానీ బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతుందో అన్నీ మనకు తెలుస్తాయి. అంటే నిద్రపోయాక కూడా మెలకువ ఉంటుంది. ఏవైనా శబ్దాలు వస్తే అవి కూడా గమనిస్తాం. రెండోది స్వప్నస్థితి. మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇది జాగ్రత్త స్థితి కంటే కొంచెం లోతైన నిద్ర. ఇందులో మనం కలలు కంటుంటాం. మన ఇంద్రియాలు ఏమీ పనిచేయవు. మనం మనసులో ఉండే విషయాలు, మన సబ్కాన్షియస్ మైండ్లో ఉండే విషయాలు అన్నీ కలల రూపంలో చూస్తుంటాం. మూడోది సుషుప్తి. అంటే స్వప్నస్థితి కంటే బాగా లోతైన నిద్ర. అంటే డీప్ sleep అంటాం కదా, అదే ఇది. అసలు మనకి చలనం కూడా ఉండదు, కలలు కూడా రావు, కేవలం నిద్ర మాత్రమే ఉంటుంది. అసలేమీ అవగాహన ఉండని గాఢ నిద్ర ఇది. నాలుగవది తురీయ. ఇది ముందు మూడింటిని మించిన స్థితి. మన మనసుని కానీ బాహ్య ప్రపంచాన్ని కానీ కనీసం గమనించలేం.
ఇందులో నార్మల్ సెన్సెస్ కూడా పనిచేయవు. ఇందులోనే చైతన్యం ఉంటుంది. గౌతమ బుద్ధుడు లాంటి వాళ్ళు కూడా సాధన చేస్తేనే కలిగే చైతన్యం ఇది. మనం నిద్రలో ఈ ఒక్కో స్థితిని దాటే కొద్దీ ఈ విశ్వానికి మరింత దగ్గరవుతాం. ఇప్పుడున్న రోజుల్లో తురీయ స్థితిని చేరుకోవడం కష్టతరమే అయినా సుషుప్తి స్థితి వరకు మన ఆలోచనలన్నీ తీసుకెళ్ళొచ్చు. ఈ సుషుప్తి స్థితిలో ఉన్నప్పుడు మీకు ఈర్ష్య, అసూయలు ఉండవు. ఎలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ మీ మైండ్లో ఉండవు. మీ ఆత్మ అనేది భగవంతునికి అతి చేరువలో ఉంటుంది. దానివల్ల మీరు ఇంటెన్షనల్గా ఏం ఆలోచించలేకపోయినా మీరు నిద్రలోకి జారుకునే ముందు ఆలోచించే ప్రతి విషయం మీ బుద్ధిని, మీ ఆలోచనని, మీ జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తుంది. యోగశాస్త్ర ప్రకారం కూడా మీ సంకల్పానికి బీజాలు పడేది ఈ యోగ నిద్ర సమయంలోనే. ఇంకా న్యూరల్ సైన్స్ అండ్ సైకాలజీలో కూడా చెప్తారు, మనం పడుకునే ముందు మన బ్రెయిన్ అనేది ఆల్ఫా తీటా దశల్లోకి వెళ్తుందని. ఆ సమయంలో మన సబ్కాన్షియస్ మైండ్ని మనం నచ్చినట్టు ప్రోగ్రామ్ చేసుకోవచ్చు, అంటే నచ్చినట్టు ఆలోచించేలా మలుచుకోవచ్చు. దీనివల్ల మీ ఈగో అనేది తగ్గిపోతుంది. అలాగే మీ సబ్కాన్షియస్ మైండ్ మీకు మరిన్ని మంచి సజెషన్స్ ఇవ్వడానికి చూస్తుంది. వాటి వల్ల మీరు మరుసటి రోజు చేసే 90% పనులు మారిపోతాయి. మీరు చేసే పనులే కాకుండా మీరు తీసుకునే డెసిషన్స్ మారిపోతాయి. మీ బ్రెయిన్లో రిలీజ్ అయ్యే వైబ్రేషన్స్ కూడా మారిపోతాయి. అందుకే నిద్రపోయేటప్పుడు ఏదైనా మంచి కోసం తలుచుకొని పడుకోవాలి, లేదా దేవుడి శ్లోకాలు వింటూ పడుకోమంటారు. దానివల్ల మీకు బ్రెయిన్ అనేది పాజిటివ్గా ప్రోగ్రామ్ అవుతుంది. అలా కాకుండా నెగిటివ్గా ఆలోచించడము, లేదా మీ ప్రాబ్లమ్స్ గుర్తు చేసుకోవడము, లేకపోతే హారర్ మూవీస్ చూడడం లాంటివి చేస్తే మీ బ్రెయిన్ అనేది నెగిటివ్గా ప్రోగ్రామ్ అవుతుంది. దానివల్ల మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నిద్రపోయే ముందు మీ ప్రాబ్లమ్స్ కోసం కాకుండా సొల్యూషన్స్ కోసం ఆలోచించండి. లేదా పాజిటివ్గా ఏదైనా పదే పదే అఫర్మేషన్స్ చెప్పుకోవడం వలన మీ న్యూరల్ ప్యాటర్న్స్ అన్నీ మారుతాయి. మీ ఆలోచనలన్నీ వాస్తవానికి దగ్గరగా ఉంటూ మీకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేలా సహాయపడతాయి. అయితే ఈ సబ్కాన్షియస్ మైండ్ని ఎలా ప్రోగ్రామ్ చేసుకోవాలని సందేహం వస్తే దానికి సొల్యూషనే ఈ pillow method. Pillow method manifestation చేయడం వలన మీ సబ్కాన్షియస్ మైండ్ పవర్ని మీరు సరిగ్గా వాడుకోవచ్చు. మీరు నిద్రలోకి జారుకునే ముందు మీ బ్రెయిన్ స్టేట్ని వాడుకొని మీ సబ్కాన్షియస్ మైండ్లోని ఆలోచనలన్నీ మార్చుకోవచ్చు. ఈ technic అలవాటు చేసుకోవడం వల్ల మీకు స్ట్రెస్ కూడా తగ్గిపోతుంది, ఓవర్ థింకింగ్ బాగా తగ్గిపోతుంది, రాత్రిలో నిద్రలేని వారికి కూడా నిద్ర బాగా పడుతుంది. మీకు ఏదైనా కోరుకున్నప్పుడు, అంటే success అవ్వడానికి కానీ, డబ్బులు సంపాదించడానికి కానీ, లేదా మ్యారేజ్ కానీ, మరే ఇతర సమస్య కానీ ఉన్నప్పుడు మన కోరికను నిజం చేసుకోవడానికి కానీ, లేదా మన సమస్య దూరం చేయడానికి కానీ దారులు కనపడవు. నిజానికి మనం ఏం చేయాలన్నా, ఏం సాధించాలన్నా ఆ దారులు మన చుట్టూనే ఉంటాయి.
మనకి బోలెడు ఆపర్చునిటీస్ ఉంటాయి, కానీ మనకు అవేవీ కనిపించవు. success వచ్చి తలుపు తట్టడానికి చూస్తుంది, కానీ అది మనం గమనించుకోలేం. ఇదంతా కేవలం మన చుట్టూ ఉన్న అవకాశాల్ని మన బ్రెయిన్ గుర్తించలేకపోవడం వల్లే. కానీ మీ సబ్కాన్షియస్ మైండ్ని ప్రోగ్రామ్ చేసుకోవడం వల్ల అది ఒక ఆపర్చునిటీ ఫిల్టర్లా పనిచేస్తుంది. మీరు ఎక్కువగా దేనికోసం ఆలోచిస్తారో అది మీ సబ్కాన్షియస్ మైండ్ గమనించి దానికి సంబంధించిన ఏ చిన్న అవకాశం కనపడినా దాన్ని మీ బ్రెయిన్ గుర్తించగలిగేలా తోడ్పడుతుంది. మీరు ఏదైనా ప్రాబ్లం కోసం ఆలోచిస్తే మీ బ్రెయిన్ మీరు ప్రాబ్లమ్స్లో ఉన్నారనే నమ్ముతుంది, మిమ్మల్ని ప్రాబ్లమ్స్ వైపే నడిపిస్తుంది. అదే మీరు సొల్యూషన్స్ కోసం ఆలోచిస్తే మిమ్మల్ని ఆ సొల్యూషన్స్ వైపే నడిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు మేనిఫెస్ట్ చేసుకున్నా పాజిటివ్గానే ఆలోచించండి, నెగిటివ్గా అస్సలు ఏం ఆలోచించొద్దు. అలా మీకు ఏదైనా నెగిటివ్ థాట్ వచ్చినా వీలైనంత వరకు మిమ్మల్ని మీరు వేరే వైపుకు డైవర్ట్ చేసుకోండి. అంతేకాని అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉండిపోవద్దు. నెగిటివ్ ఆలోచనల్ని తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళ కోసం ఒక సెపరేట్ వీడియోనే చేశాను, అది మన ఛానల్లోనే ఉంది, చూడండి. అయితే ఇప్పుడు pillow manifestation technique చెప్తాను. దానికి మీరు నేను చెప్పే కొన్ని నియమాలు పాటించండి, మీరు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ చూస్తారు. pillow మేనిఫెస్టేషన్కి కావాల్సింది రెండే రెండు వస్తువులు, ఒక పేపరు, ఒక పెన్ను. అలాగే మీకు ఎఫర్మేషన్ రాసుకోవడం రావాలి. అది ఎలాగో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. pillow technic అనే కాదు, మీరు ఏ టెక్నిక్లో Manifestation చేసుకోవాలన్నా మీకు ఎఫర్మేషన్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఖచ్చితంగా తెలియాలి. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా, ఎఫర్మేషన్ అంటే మీ కోరిక. మీకు ఏం కావాలో, మీరు ఏం కోరుకుంటున్నారో దాన్నే అఫర్మేషన్ అంటాం. సాధారణంగా మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు లేదా దేవుడిని ఏదైనా కోరుకున్నప్పుడు ఇలా చెప్పుకుంటాం, స్వామి నాకు కొత్త ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయు, లేదా స్వామి నాకు వేగంగా ఇంత డబ్బు ప్రసాదించు, లేదా నా కోసం ఇది చెయ్యు అది చెయ్యు అని చాలా కోరుకుంటాం కదా. ఇక్కడ మీరు దేవుడికి ఏదైనా అడుగుతున్నారంటే ఆ వస్తువు కానీ మనిషి కానీ, మీరు కోరుకునేది ఒక job అయినా ఇల్లు అయినా ఆనందమైనా అవేవి మీ దగ్గర లేవని మీరు నమ్ముతున్నారు కాబట్టే కదా. నా దగ్గర డబ్బు లేదు కాబట్టే నేను డబ్బు ఇవ్వమని కోరుకుంటున్నాను, నా దగ్గర job లేనప్పుడు నాకు job ఇవ్వమని కోరుకుంటాను అని మీరు అనుకుంటున్నారు. కానీ అవేవీ లేవని మీరు నమ్మడం వలనే అవి మీ దగ్గర ఉండట్లేదు. మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కోరుకునేది ఏదైనా మీ దగ్గర ఉందని నమ్మండి. మీరు కోరుకునే డబ్బు మీ దగ్గర ఉందని నమ్మండి. మీరు కోరుకునే ఇల్లు కానీ మనిషి కానీ వస్తువు కానీ ఏదైనా సరే అది మీ దగ్గర ఉందని నమ్మండి. అలా ఉంటే మీరు ఎలా ఒకరితో చెప్పుకుంటారో అదే అఫర్మేషన్. నా దగ్గర ఒక మహీంద్రా థార్ కార్ ఉంది అనుకుంటే నేను ఎవరికైనా ఏమని చెప్తాను? నా దగ్గర మహీంద్రా థార్ ఉంది, అందులో ప్రయాణిస్తుంటే చాలా హ్యాపీగా ఉందని చెప్తాను కదా. ఎగ్జాక్ట్గా అలాగే మీరు కూడా యూనివర్స్కి చెప్పాలి. అంతేకాని యూనివర్స్ నాకు మహీంద్రా థార్ ఇవ్వు అని అడగకూడదు. అడిగినప్పుడు మనం లేదని డిసైడ్ అయిపోతున్నాం. ఖచ్చితంగా అది మీ దగ్గర ఉందని ఫీల్ అయ్యి మీరు అఫర్మేషన్ని రాసుకోండి. అఫర్మేషన్స్ కోసం సందేహాలు ఏమైనా ఉంటే మన ఛానల్లో అఫర్మేషన్స్ కోసం కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను, అది చూడండి, మీకు ఉపయోగపడవచ్చు. మీరు ఒక కోరికని అఫర్మ్ చేసుకునేటప్పుడు మీ కోరిక పైన మీకు క్లారిటీ ఉండాలి. అది లేకపోతే Manifestation చేసుకోవడం చాలా కష్టం. మీకు ఒక ఉద్యోగం కావాలి అనేది మీ కోరిక అనుకుందాం. కాబట్టి మీరు నేను ఉద్యోగం చేస్తున్నాను, సంతోషంగా ఉన్నాను అని అఫర్మేషన్ చేసుకుంటారు అనుకోండి. అప్పుడు యూనివర్స్ మీకు ఏ ఉద్యోగం ఇవ్వాలి? యూనివర్స్ ఏ ఉద్యోగం ఇచ్చినా అది చేస్తారా? అది చిన్నదైనా పెద్దదైనా చేస్తారా? తక్కువ జీతమైనా చేస్తారా? ఉద్యోగం కోసం ఏ ఊరికైనా వెళ్తారా? లేదా మీకు సంతోషాన్ని ఇచ్చే ఉద్యోగం మాత్రమే కోరుకుంటారా? ఇలా యూనివర్స్ ఏది పడితే అది ఇస్తే మీరు తీసుకునే బదులు మీరు కోరుకున్నది ఇస్తే బాగుంటుంది కదా. కాబట్టి మీ కోరిక కూడా చాలా క్లారిటీతో చెప్పుకోవడం చాలా అవసరం. నేను ఉద్యోగం చేస్తున్నా అనే బదులు మరింత అర్థవంతంగా నేను హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ మేనేజర్గా ఉద్యోగం చేస్తున్నాను అని చెప్పుకోండి. ఇలా క్లారిటీ ఉన్న అఫర్మేషన్స్ చెప్పుకోవడం వల్ల మీ ఆలోచనలకి మరింత శక్తి తోడవుతుంది. మీ కోరిక మరింత బలపడుతుంది, ఇంకా వేగంగా తీరుతుంది. మీ కోరిక ఏంటో మీకు బాగా తెలిసాక Manifestation మొదలుపెట్టండి. Manifestation చేసుకునే రోజు మీరు నిద్రపోయే ముందు మీకున్న అన్ని పనులు ముగించుకోండి. అన్నీ అయ్యాకే మేనిఫెస్టేషన్కి రెడీ అవ్వండి. Manifestation మొదలు పెట్టాక మీరు మీ ఫోన్ని ముట్టుకోవడానికి అస్సలు వీల్లేదు. pillow manifestation ప్రాసెస్ని మీకు అర్థమయ్యేలాగా 7 స్టెప్స్లో చెప్తాను, జాగ్రత్తగా వినండి. స్టెప్ 1, ఇప్పటి వరకు చెప్పినట్టు మీ కోరికని అంటే మీ అఫర్మేషన్ని సిద్ధం చేసుకోండి. స్టెప్ 2, ఇప్పుడు మీ అఫర్మేషన్ని ఒక వైట్ పేపర్ పైన రాయాలి. కనీసం 3 సార్లు కానీ 6 సార్లు కానీ లేదా 9 సార్లు కానీ రాసుకోండి. చాలామంది చాలా చోట్ల చెప్తారు ఒకసారి రాసుకుంటే సరిపోతుంది అని. కానీ మీ సబ్కాన్షియస్ మైండ్ని కాన్సన్ట్రేటెడ్గా ప్రోగ్రామ్ చేయడానికి అట్లీస్ట్ 3 సార్లు రాయడం అవసరం. ఆ పైన ఎన్ని ఎక్కువ సార్లు రాస్తే అంత మంచిది. కొందరు 100 సార్లు కూడా రాస్తారు. అది మీ ఓపికను బట్టి ఉంటుంది. రాసేటప్పుడు వీలైనంత వరకు బ్లూ పెన్ వాడండి, బ్లాక్ పెన్ అస్సలు వాడకండి. పెళ్ళి, ప్రేమ, కుటుంబ విషయాల కోసం మేనిఫెస్ట్ చేసుకునేవారైతే రెడ్ ఇంక్తో రాయడం చాలా మంచిది. అలా మీ కోరిక ఏదైతే అది ఆల్రెడీ తీరిపోయింది అన్నట్టు రాసుకోండి. ఇప్పుడు స్టెప్ 3, ఆ పేపర్ని మీ చేతుల్లోనే ఉంచుకోండి. కొంచెంసేపు రిలాక్స్డ్గా అలా కూర్చోండి. వీలైతే ఆ అఫర్మేషన్ని పదే పదే మనసులో చెప్పుకోండి. కానీ ఇంకా ఏ విషయం కోసం అస్సలు ఆలోచించొద్దు. స్టెప్ 4, మీరు అఫర్మేషన్ రాసుకున్న ఆ పేపర్ని ఫోల్డ్ చేయాలి. అయితే ఫోల్డ్ చేసేటప్పుడు మీ కోరిక పేపర్ పైన ఉంటుంది కదా, ఆ పేపర్ని మీ వైపుకు ఫోల్డ్ చేసుకోండి. అంటే అక్షరాలు మీ వైపు ఉండేలా ఫోల్డ్ చేసుకోండి. ఆ అఫర్మేషన్లోని ఎనర్జీ ఏదైతే ఉందో అది మీ వైపుకు వచ్చేలాగా అన్నమాట. ఒకే ఒక్క ఫోల్డ్ చాలు, ఎక్కువసార్లు మడత పెట్టాల్సిన పని లేదు.
స్టెప్ 5, ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్న ఆ పేపర్ని మీరు నిద్రపోయే pillow అంటే తలదిండు ఉంటుంది కదా, దాని కింద పెట్టాలి. మీరు తలదిండు అలవాటు లేనివారైతే మీ బెడ్షీట్ కిందైనా పెట్టుకోవచ్చు, కానీ తల వైపే ఉండేలా చూసుకోండి. స్టెప్ 6, మీరు ఈ 5 స్టెప్స్ చేసేసి నిద్రపోవాలన్న వెంటనే నిద్ర రాదు కదా. మీరు నిద్రలోకి జారేంత వరకు మీ బ్రెయిన్ చాలా విషయాలు ఆలోచించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మన బ్రెయిన్కి అంత సమయాన్ని మనం ఇవ్వకూడదు. అందుకు మీరు మీ ఎఫర్మేషన్ని విజువలైజ్ చేసుకోండి. అంటే మీ కోరిక తీరితే మీ జీవితం ఎలా ఉంటుందో అని ఊహించుకోండి. మీరు అనుకున్నది జరిగితే మీ చుట్టూ జరిగే మార్పులను ఊహించుకోండి. మీరు అనుకున్నదంతా జరిగింది అని నమ్మండి. యూనివర్స్కి thank you చెప్పుకోండి. ఎవ్వరితో మాట్లాడకండి. ఫోన్లు, కంప్యూటర్లు అస్సలే చూడకండి. స్టెప్ 7, పేషెన్స్ అంటే సహనం. మీరు తలదిండు కింద పెట్టిన ఆ పేపర్ని మీ కోరిక తీరేంత వరకు అక్కడే ఉంచండి. మీరు ప్రతిరోజు నిద్రలేచేటప్పుడు మళ్ళీ నిద్రపోయేటప్పుడు ఆ పేపర్ని చూసి ఆ అఫర్మేషన్ని చదవండి. మళ్ళీ మళ్ళీ మీ కోరికని విజువలైజ్ చేసుకోండి. ఆ కోరుకున్న జీవితంలో మీరు జీవిస్తున్నట్టు ఊహించుకోండి. అలా ప్రతిరోజు చేయండి. ప్రతిరోజు యూనివర్స్కి thank you చెప్పుకోండి. మీరు ఆ కోరిక తీరిపోయిందని నమ్మడం చాలా అవసరం. అరే, ఆ కోరిక రాసి 10 రోజులు అయిందే, ఇంకా తీరలేదు, ఇంకెప్పుడు తీరుతుందో అని ఆలోచించకండి. అది మీరు రాశారంటే అది తీరిపోతుందనే నమ్మండి. మేనిఫెస్టేషన్లో మీ కోరిక తీర్చేది మీ నమ్మకమే. అలా మీ కోరిక తీరే వరకు అలాగే ఉంచండి. యూనివర్స్కి మీ కోరికను వదిలేసి రోజంతా మీకు నచ్చిన పనులు చేసుకోండి. అస్సలు నెగిటివ్గా ఆలోచించకండి. ఏదైనా నెగిటివ్ థాట్ వస్తే క్యాన్సిల్ అని చెప్పుకోండి. మళ్ళీ పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేయండి. లేదంటే ఏదైనా ఒక పనిలో నిమగ్నం అవ్వండి. ఎప్పుడైతే మీ కోరిక తీరిపోతుందో అప్పుడు ఆ పేపర్ని మీరు చించేయొచ్చు లేదా మంటల్లో కాల్చేయొచ్చు. తీరిపోయాక కూడా ఆ అఫర్మేషన్ని మీ ముందే ఉంచుకొని మళ్ళీ మళ్ళీ చూడక్కర్లేదు. ఇంతే. ఈ విధంగా మీరు నేను చెప్పినట్టు చేయండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నది ఏదైనా జరుగుతుంది. మీరు Manifestation పైన సందేహపడితే మీరు అనుకున్నది జరుగుతుందా లేదా చెప్పలేం. కాబట్టి మేనిఫెస్టేషన్ని నమ్మండి, యూనివర్స్ని నమ్మండి. ఈ యూనివర్స్ మీ కోరికల్ని తీర్చడానికి సహాయపడుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా చాలామందికి ఉపయోగపడుతున్న technic. కామెంట్ సెక్షన్లో మీరు ఒకసారి యూనివర్స్కి thank you చెప్పుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ టాపిక్ పైన కానీ మరే ఇతర టాపిక్ పైన కానీ ప్రశ్నలున్నా సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో అడగండి. నేను తప్పకుండా సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thank you universe.